నా ఒపీనియన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నాను.
మళ్ళీ ముఖ్యమంత్రి ఆయన
మళ్ళీ ముఖ్యమంత్రి ఆయన అయితేనే ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. అనుకున్న పథకాలన్నీ సక్రమంగా అందరికీ అందుతున్నాయి. ఈ ఈరోజు ఒక పేదవాడు పెద్ద ఉన్నత చదువులకి వెళ్తున్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులని నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇన్నాళ్ళు రోడ్లు పోని అయిపోని ఈ పోని అంటున్నారు. ప్రతి చోట్ల రోడ్లు వేసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఉచిత పథకాలు ఇస్తున్నారు. ఇంతకుముందు ఉచిత పథకాలు ఇవ్వకపోయినా రోడ్లు వేసి ఇవ్వకపోగా రోడ్లు వేసేవారు అంతే. కానీ ఇప్పుడు అలా కాదు, ఉచిత పథకాలు ఇస్తున్నారు, రోడ్లు కూడా వేసుకొస్తున్నారు. అన్నీ ఒకేసారి అవ్వాలంటే ఎవరు చేయలేరండి.
స్టెప్ బై స్టెప్
స్టెప్ బై step చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఈ గత పదిహేను సంవత్సరాలుగా జోగేశ్వరరావు గారు వేస్తున్నారండి, ఏ ఉన్నారండి ఇక్కడ ఎమ్మెల్యేగా. ద్వారపూడి రోడ్డు ఎప్పుడు కూడా దాన్ని పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాల్లోనే ద్వారపూడి రోడ్డు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రావులపాలెం నుంచి అమలాపురం రోడ్డు కూడా చాలా అధ్వానంగా ఉండేది, అది కూడా వేసుకొచ్చారు. అదేవిధంగా రామచంద్రపురం నుంచి కాకినాడ కూడా చాలా అధ్వానంగా ఉండేది, అది వేసుకొచ్చారు. ప్రతి ఉచిత పథకాలు ఇస్తూ అమ్మఒడి వేసి లో తక్కువగా ఉన్న పిల్ల చదువుకోలేని పిల్లలకి ఉపయోగపడుతూ స్కూళ్ళు బాగు చేస్తూ స్కూల్లో ఉన్న మెటీరియల్ అన్నీ మెరుగుపరిచి అందరికీ అందుబాటులో చదువు ఉండి ప్రతి ఇప్పుడు ఈ రోజును చూసుకుంటే గతంలో చూసుకున్న దానికి ఇప్పుడు చూసుకున్న దానికి అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు చాలా ఇదిగా ఉండి అని ప్రతి ఒక్కరు కూడా అనుకునేవారు. కానీ ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయండి ఈ రోజుని. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతి సంవత్సరం కూడా ప్రైవేట్ స్కూళ్ళకే ఫస్ట్ క్లాసులు వచ్చాయి. కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్ కూడా ఫస్ట్ క్లాసులు వస్తున్నాయండి. అలాగే మా ఆటోల పరిస్థితి చూసుకుంటే సంవత్సరానికి పదివేలు వేస్తున్నారండి ఆయన. ఎలా వేస్తున్నారండి? ఉచితంగానే కదండి. ఇప్పుడు రేట్లు అన్నదంటే సహజమండి. కరోనాకు ముందు రేట్లు ఒకలాగా ఉన్నాయండి, కరోనా వచ్చిన తర్వాత రేట్లు ఒకలాగా ఉన్నాయి. ఆ రేటుని బట్టి మన జీతాలు పెరిగితే మన జీతాలను బట్టి సరుకులు పెరుగుతాయి. దానికోసమని రేట్లు పెరిగిపోయినాయి, అవి పెరిగిపోయినాయి. మరి అంతకుముందు మాకు టికెట్ ఆరు రూపాయలండి ఇక్కడ నుంచి mandapeta, ఇప్పుడు నలభై రూపాయలండి. మా రేటు పెరిగినప్పుడు మరి నిత్యావసర సరుకు పెరగదండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలండి. ఏంటంటే రేట్లు పెరుగుతున్నాయి అంటున్నారు తప్ప మన ఆదాయం ఎవడో ఆలోచించట్లేదు. రెండు వేలు చేసుకున్నవాడు ఇప్పుడు ఆ పదివేలు తీసుకుంటున్నాడండి. ఆ పదివేలు తీసుకున్నవాడు రెండు వందలు చేసుకున్నప్పుడు ఆ రేటు ఉంది, పదివేలు తీసుకున్నప్పుడు ఆ రేటు ఉంటుంది. అంతే తప్ప నేను రెండు వేలు నాకు రెండు వందల ఆదాయం వస్తుంది, నేను పదివేలు ఖర్చు పెడుతున్నానంటే అది సమంజసం కాదండి.
ఇంకో ఇంకో విమర్శ ఏంటంటే, ప్రధాన విమర్శ, ఈ ప్రభుత్వంలో ఉద్యోగాలు సరిగా లేవు, అంటే చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు సరిగా లేవు. రాజధాని విషయంలో కూడా మూడు రాజధానులు అని చెప్పి ఎటు కాకుండా అసలు సింగిల్ రాజధాని కూడా లేకుండా చేసేసారు అనేది ఒక విమర్శ. ఇట్లా అభివృద్ధి అనేది దారుణంగా కుంటుపడిపోయిందని చెప్పి ప్రతిపక్షాలు గట్టిగా విమర్శిస్తున్నాయి. దాని గురించి మీ అభిప్రాయం?
ఒకటండి, సపోజ్ ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేసినప్పుడు ఒక హైదరాబాద్నే డెవలప్ చేశారండి.
హైదరాబాద్ మొత్తం మన ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తీసుకెళ్ళి అంతా హైదరాబాద్లో పెట్టాడండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈరోజు హైదరాబాద్ ఏమైపోయిందండి?
హ్మ్.
ఎవరికి వెళ్ళిపోయిందండి అది?
పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయింది.
మరి మనకేంటండి?
హ్మ్.
అలాగే ప్రతి చోట డెవలప్ అయ్యి ఉంటే ఒకరి దగ్గరికి వెళ్ళి మనం ఆశించవలసిన అవసరం లేదండి.
హ్మ్. హ్మ్. సో, మూడు రాజధానులు కరెక్ట్ అంటారు.
ఇప్పుడు ఆయన చేసింది మూడు రాజధానులు కరెక్ట్ అండి.
హ్మ్.
లేదంటే అండి ఇప్పుడు రేపు పొద్దున వస్తుందండి, మళ్ళీ కడప పెట్టారనుకోండి, రాయలసీమ విడిపోద్దండి, వాళ్ళు పట్టిపోతారండి.
హ్మ్. హ్మ్. రాయలసీమ ఏదో రాయలసీమ ఉద్యమం ఏదో వస్తదేమో.
ఏమండి, అదేవిధంగా అన్ని చోట్ల డెవలప్మెంట్ ఉంటే మనం ఏ చోటకి వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
హైదరాబాద్ ఎడదీసిన తర్వాత మనం పది సంవత్సరాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి వచ్చేదండి.
హ్మ్.
అది ఇక్కడ కూడా డెవలప్మెంట్ ఉండుంటే అది డెవలప్ అయింది కాబట్టి ఆడు ఎన్నైనా ఇవ్వచ్చండి.
హ్మ్.
అక్కడ ఆ ప్రభుత్వం వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి ఏమైనా చేయొచ్చు. కానీ మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం ఎలా చేయగలమండి?
ఓకే. ఓకే. మీ మీ నియోజకవర్గాల పరిస్థితి దగ్గరకు వద్దాం.
మా నియోజకవర్గం అయితే తోట త్రిమూర్తులు గారు వస్తారండి, దాంట్లో గ్యారంటీ.
ఆ! గ్యారంటీ అంటారా? అంటే మూడు సార్లు ఇప్పటికే హ్యాట్రిక్ కొట్టున్నారు ఆయన.
బ్యాటరీ కొట్టానండి
ఆ, అందులోకి మళ్ళీ Janasena కూడా కలుస్తుంది.
డెవలప్. ఏమండి, ఏ సేన కలిసినా తోట త్రిమూర్తులు గారు కన్ఫామ్గా వస్తారండి.
హ్మ్. హ్మ్.
ఏ అంటే ఇక్కడ అభివృద్ధి చేసాడండి ఆయన వచ్చి.
హ్మ్.
ఆయన వచ్చి మూడు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అభివృద్ధి చేసాడండి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు పదిహేను సంవత్సరాల నుంచి ఎందుకు అభివృద్ధి చేయలేదు?
హ్మ్. పదిహేను సంవత్సరాల్లో చేయలేనిది ఎమ్మెల్యేగా గెలవకపోయినా ఈయన చేశారంటారు ఇన్‌చార్జ్‌గా ఉండి.
అభివృద్ధి ఎందుకు చేయలేదండి? ఏం చేశారు? ఇన్ఛార్జ్ ఉండి డెవలప్ చేశారండి ఈయన.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడే ప్రతి చోట ప్రతి ఒక్కరిని కలుపుకున్నా, లేదా ఎక్కడ రోడ్లు వేసినా, ఈ పదిహేను సంవత్సరాల నుంచి చేయని రోడ్డు కూడా ద్వారపూడి రోడ్డు ఈరోజు అవుతుందంటే ఆయన వల్లండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ అలాగే చేస్తున్నారండి.
హ్మ్.
చేసిన తర్వాత కూడా మనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది మనం మర్చిపోకూడదండి.
హ్మ్.
అమ్మఒడి ఉంది, అమ్మఒడి వేస్తున్నాడు, విద్యాదీవెన వేస్తున్నాడు, పథకాలన్నీ యాక్సెప్ట్గా చేస్తున్నాడండి.
అవును. ప పథకాలైతే మాత్రం అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు. హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు ఎవరిదో తీసి ఎవరికో పెడతాననేది మనకు అనవసరం అండి.
హ్మ్.
ఇక్కడ మనకు డెవలప్ అవుతుందా లేదా అండి, మనకు వస్తుందా లేదా, డెవలప్ అవుతుంది, ప్రజలందరూ సుఖంగా ఉంటున్నారా లేదా, రోడ్లు అంటారా?
హ్మ్. మనకొస్తుందా లేదా అని. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉచిత పథకాలు పెట్టి రోడ్లు డెవలప్ చేస్తున్నారు ఇంతకుముందు. మరి ఇంతకుముందు ఏమైందండి ఇది?
హ్మ్.
ఇంతకుముందు పథకాలు ఏమీ ఇవ్వలేదు. మరి రోడ్లు రోడ్లైనా ఈ రోజున చెప్తున్నానండి, రోడ్లైనా ఆయన ప్రజల కోసమే లేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాల డిపోలు అన్నీ బాగుంటాయి, ట్రాఫిక్ లేకుండా నా పాలన్నీ సక్రమంగా అందుతాయి అనే ఉద్దేశంతో రోడ్లు వేసాడు తప్పండి, వాళ్ళ కోసం వేసాడు తప్పండి, ప్రజల కోసం ఏమీ వేయలేదండి ఇది.
హ్మ్. వాళ్ళ కోసం ఏసుకున్నారంటారా? ఓకే.